Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్స్ ఉన్నాయి. గ్రూప్ 2 పరీక్షకు సంబంధించినటువంటి అప్డేట్ కానీ, హాస్టల్ వార్డెన్ సంబంధించినటువంటి అప్డేట్ కానీ, dsc అప్డేట్స్, చాలా అప్డేట్స్ ఉన్నాయి. సో వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే మనకు నిన్న జరిగినటువంటి dsc exam కి మరి రెండు సెషన్లలో కలిపి 82% హాజరు కావడం జరిగింది. రెండు సెషన్లలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. సో ఆగస్టు 5 వరకు పరీక్షల నిర్వహణ ఉంటుంది. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు మరియు గృహజ్యోతిలపై ప్రశ్నలు రావడం జరిగింది అన్నట్లుగా ఇచ్చారనమాట. సో టీచర్ పోస్టుల భర్తీకి చూసినట్లయితే నిర్వహిస్తున్నటువంటి మరి dsc పరీక్షలు గురువారం అయితే ప్రారంభమైనాయి. తొలి రోజు మరి ఉదయం సెషన్ ఏదైతే ఉందో 9 గంటల నుంచి మరి 11:30 వరకు మొదటి సెషన్ లో Telugu medium, school assistant, social, physical science. మరి మధ్యాహ్నం చూసినట్లయితే 2 నుంచి మరి సాయంత్రం 4:30 వరకు మరి రెండో సెషన్ లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఎగ్జామ్ పోస్టులకైతే ఎగ్జామ్స్ అయితే జరిగినాయి అనమాట. సో ఇది ఇలా ఉండగా మరి dsc కి సంబంధించినటువంటి మరి high court hearing case hearing అనేది నిన్న రావడం జరిగింది. సో dsc వాయిదాకు హైకోర్టు అయితే నో చెప్పింది అనమాట. సో కౌంటర్ వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం ఇచ్చింది. ఈ విచారణ అనేది ఈ నెల 28కి వాయిదా వేసింది అనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూద్దాం. dsc వాయిదాకు హైకోర్టు నో చెప్పింది. సో మొత్తానికైతే హాల్ టికెట్స్ కూడా మీరు సబ్మిట్ చేయలేదు. ఎవరైతే కేసు వేశారో వాళ్ళు హాల్ టికెట్స్ సబ్మిట్ చేయలేదంట. సో దాని మీద మరి విచారణ కోరుతూ సో దీన్ని ఎంతవరకు సబబు ఇప్పుడు వాయిదా వేయడానికి, సో ఇప్పుడు వాయిదా వేయడం కుదరదు అన్నట్టుగా నో చెప్పింది అనమాట. ఇక చూసినట్లయితే dsc కి 82% హాజరు, ప్రభుత్వ పథకాలపై పలు ప్రశ్నలు వచ్చాయంట. dsc క్వశ్చన్ పేపర్లు నార్మల్ గానే వచ్చాయని అభ్యర్థులు చెప్తున్నారు. సో నార్మల్ గా వచ్చాయండి. సో ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పలు స్కీమ్లపై ప్రశ్నలు అడిగినట్లు వెల్లడించారు. అమ్మ ఆదర్శ కమిటీలు కానీ, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కానీ, గృహజ్యోతిపై ప్రశ్నలు అడిగారు. ఈ నెలలో జరిగేటటువంటి ఒలింపిక్స్ క్రీడలు, అలాగే ఎన్ఈపి పైన ప్రశ్నలు వచ్చాయి. ప్రధానంగా హై స్కూల్ లెవెల్లో క్వశ్చన్లు ఉన్నాయని చెప్పేసి వారు పేర్కొన్నారు అనమాట. ఇంటర్ లెవెల్లో ఎక్కువగా అయితే బిట్స్ రాలేదు. ఇంటర్లో వచ్చినాయి చాలా అంటే చాలా తక్కువ, ఒక 10% రావచ్చు. మిగిలిన 90% స్కూల్ టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకొని అడుగుతున్నారు. సో నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా అదే విధంగా ఉండొచ్చు, అట్లనే ఫాలో అవ్వండి. మేబీ ఇంటర్వ్యూ చూసుకుంటే కూడా చూసుకోండి, మీకే ప్లస్ అవుతుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం.
dsc కి తొలి రోజు 83% హాజరు. ఒక ఆయన నకిలీ హాల్ టికెట్ తోని పరీక్ష కేంద్రానికి వచ్చాడంట. మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి ఒక అభ్యర్థి 24న హైదరాబాద్ లోని పరీక్ష కేంద్రంలో ఆయన పరీక్ష ఉంది. అయితే అతను గురువారం పరీక్ష ఉందని ఆ హాల్ టికెట్ తో మరి ఆ కేంద్రానికి వచ్చాడంట. ఇక్కడ ఈ కేంద్రానికి వస్తే మరి గురువారం ఆ కేంద్రంలో అసలు పరీక్ష లేదని చెప్పి చెప్పారంట. దీంతో అధికారులు హాల్ టికెట్ ను పరిశీలించి నకిలీదని తేల్చారు. దీనిపై పోలీసులకు మరి ఫిర్యాదు చేశారు. రెండో రోజు మరి గురువారం సెకండరీ గ్రేడ్ టీచర్ sgt యొక్క తెలుగు మాధ్యమం పరీక్షలు జరగనున్నాయి ఈ రోజు అనమాట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గుట్టుగా వివరాలంట. సో ఈనాడు పేపర్లో ఇచ్చారు చూడండి. తొలి రోజు ఎంతమంది పరీక్ష రాయాల్సి ఉంది, ఏ రోజు ఎంతమంది పరీక్షకు హాజరయ్యారన్న వివరాలను వెల్లడించడానికి విద్యాశాఖ వర్గాలు నిరాకరించాయి. సో సుమారుగా అని చెబుతున్నారు తప్ప ఖచ్చితమైనటువంటి వివరాలు చెప్పలేదు అని చెప్పేసి మనకి ఈనాడు పేపర్లో ఇచ్చారు. మొత్తానికైతే నిన్న ప్రశాంతంగా మరి dsc పరీక్షలు మరి జరగడం అయితే జరిగిందనమాట. సో dsc పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ. రైట్. ఇక ఆ కేసు అనేది మరో 28వ తారీఖు వరకు వాయిదా వేశారు. ఇంకా అది మనకు దాని మీద ఆశలు వదిలేసుకోవాల్సింది, అట్లాంటివి ఏం జరగవు ఇంకా. ఓకేనా. dsc పరీక్షలు షురు అయినాయి. సో అభ్యర్థులకు ఆల్ the best అని చెప్పేసి సీఎం సార్ చెప్పారు. ఎక్స్ వేదికగా మరి సీఎం రేవంత్ సార్ ట్వీట్ చేయడం జరిగిందనమాట. తొలి రోజు 16,221 మంది హాజరు అయ్యారనమాట ఈ పరీక్షలకు. రైట్. నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ 2 వాయిదా యోచనలో సర్కార్ ఉంది. సో చూడండి, గ్రూప్ 2 వాయిదా యోచనలో సర్కార్, ఎందుకంటే dsc పరీక్షలు స్టార్ట్ అయినాకనే ఇట్లాంటిది వస్తుందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు, అదే జరిగింది. అభ్యర్థుల విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రాథమిక నిర్ణయం తీసుకున్నారు. సో సెప్టెంబర్ లేదా డిసెంబర్ లో నిర్వహించేటటువంటి ఛాన్స్ ఉన్నది. 783 పోస్టులకు సంబంధించి మరి ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్ దాదాపుగా ఇది మూడోసారో నాలుగోసారో, మరి ఎన్నిసార్లు వాయిదా పడిందో మీరే ఒకసారి కామెంట్ చేయాలి, గుర్తుకుంటలేదు ఎందుకంటే ఎప్పుడు వాయిదానే వాయిదానే అవుతుంది గ్రూప్ 2 సంగతి. సో మరి ఎన్నోసారి వాయిదా పడింది, ఇప్పుడు ఒకసారి మీరే గుర్తు చేయాలా నాకు. సో ఆగస్టు 7, 8 తేదీల్లో పెడదాం అనుకున్నారు. సో ఖచ్చితంగా మరి వాయిదా చేస్తారట. మరి ఎప్పుడు పెడతారు సార్ అంటే మళ్ళీ ఎప్పుడు ఉంటది, ఇక్కడ ఇచ్చారు చూడండి. గ్రూప్ 2 వాయిదా వేస్తే గనక మళ్ళీ ఎప్పుడు పెట్టాలనే దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. రాష్ట్ర జాతీయ స్థాయి పరీక్షల షెడ్యూల్ చూసుకొని కొత్త తేదీలు ప్రకటించాల్సి ఉంటుందని అంటున్నారు. మరి ప్రస్తుతము అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 పరీక్షలు ఉన్నాయి, నిర్వహించనున్నారు. మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. సో మరి నవంబర్ 17, 18వ తేదీల్లో గ్రూప్ 3 ఎగ్జామ్ జరగనున్నాయి. దీంతో సెప్టెంబర్ లేదా డిసెంబర్ లో నిర్వహించే ఛాన్స్ ఉంది. సెప్టెంబర్ ఆర్ డిసెంబర్ లో ఉండవచ్చు అన్నట్టుగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చింది మిత్రులారా. వాయిదాపై త్వరలోనే నిర్ణయం వస్తుంది, 100% వాయిదా పడుతుంది, దీంట్లో ఇక డౌట్ లేదు. ఇక నిరుద్యోగులతో మరి చర్చలో పాల్గొన్నటువంటి ఎంపీ చామల, ఎమ్మెల్సీ మరి బల్మూరి వెంకట్. సో త్వరలోనే నిర్ణయం వస్తుంది. సో ఇక్కడ సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తాం Balmoori Venkat. So DSC group 2 పరీక్షకు మధ్య చాలా గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉందని బల్మూరి వెంకట్ అన్నారు. సో ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన కాదని తెలిపారనమాట. సో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే వాయిదా వేయాలనే డిమాండ్ పై మరి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉందని చెప్పారంటున్నాం. సో మొత్తానికైతే గ్రూప్ 2 అయితే వాయిదా పడుతుంది 100%, డౌట్ లేదు అందులో. ఇక సెంటర్ల వారీగా రిజల్ట్స్ వెబ్సైట్ లో మరి పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. నీట్ యూజీసీ ఎగ్జామ్ కేసులో ఎన్టీఏకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సెంటర్ల వారీగా రిజల్ట్స్ అనేవి వెబ్సైట్ లో పెట్టండి అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే స్టూడెంట్ల పేర్లు కనిపించకుండా మరి జాగ్రత్త పడాలని సూచన. రేపు మధ్యాహ్నం 12 గంటల వరకే డెడ్ లైన్ ఇచ్చిందనమాట. చాలా చోట్ల పేపర్ లీక్ అయితే గనక రీలిస్ట్ నిర్వహించాల్సి ఉంటది. సో తీర్పు కోసం లక్షల లక్షల మంది మరి స్టూడెంట్లు ఎదురు చూస్తున్నారు. ప్రశ్నాపత్రం లీక్ అయిన మాట వాస్తవమేనన్నటువంటి బెంచ్ అనమాట. సో ఢిల్లీ మనకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇంకా నిరుద్యోగులది ఇదే లొల్లి ఉన్నది పరీక్షలకు సంబంధించి. సో లీకులు లీకులు ఎక్కడ చూసినా గానీ. Right, next hostel welfare officer యొక్క కీ విడుదలైంది నిన్న, మనకు వెబ్సైట్ లో నిన్న రాత్రి అప్లోడ్ చేయడం జరిగింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రాథమిక కీ గురువారం టీజీపీఎస్సీ విడుదల చేసింది. ఆ కీ వివరాలను వెబ్సైట్ లో పెట్టింది అనమాట. ఈ నెల 22 నుంచి కీతో పాటు రెస్పాన్స్ షీట్లు కూడా మరి వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయని తెలిపింది. అభ్యంతరాల స్వీకరణకు ఈ నెల 27 వరకు గడువు విధించింది అనమాట. రైట్, హెచ్డబ్ల్యూకి సంబంధించినటువంటి అప్డేట్ అది. మరొక అప్డేట్ అండి ఎగ్జామ్స్ కి సంబంధించి 20, 21న ఆన్లైన్ లో సింగరేణి పరీక్షలు నిర్వహించనున్నారు. అంతా సిద్ధం చేశారు. సింగరేణి సంస్థలో 272 ఎక్స్టర్నల్ పోస్టుల భర్తీకి మరి హైదరాబాద్ కేంద్రంగా ఈ నెల 20, 21 తేదీల్లో నిర్వహించినటువంటి పరీక్షలకు సర్వం సిద్ధం చేసినట్లు ఆ సంస్థ చైర్మన్ బలరాం గురువారం ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. చూడండి, ఈ నెల 20, 21కి సంబంధించి ఓకేనా. మొత్తం 18,665 మంది అభ్యర్థులు మరి హాల్ టికెట్లు మరి అభ్యర్థులకు హాల్ టికెట్లు జారీ చేసినట్లు వెల్లడించారనమాట. తొలిసారిగా ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే. సో సిబిటి నిర్వహిస్తున్నట్లు మరి పేర్కొన్నారనమాట. సో జంట నగరాల్లో దాదాపుగా 12 పరీక్షా సెంటర్లు ఏర్పాట్లు చేసినట్లు చెప్పడం జరిగింది. సో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే క్రమంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే గనక ఇక్కడ నెంబర్ ఇచ్చారు, దానికి కాల్ చేయండి. ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.